మరీ ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ గారు వాళ్ళు మాట్లాడుతున్న తీరు, రాయలసీమకు అసలు నీళ్ళు వేయకూడదని తీసుకొని పోవాలి, వెంటనే తీసుకొని పోవాలా అని చెప్పేసి, నాగార్జున సాగర్ కానీ ఇక్కడ కానీ మనం ఎక్కువ తీసుకుంటామని చెప్తే, ఈ పరిస్థితుల్లో శ్రీశైలం నుంచి ఎంత తక్కువ కాలంలో ఎంత ఎక్కువ నీరుని తోడుకుంటే అంత ఉపయోగం, కానీ ఆలస్యమైతే పెద్ద దెబ్బ రాయలసీమ. కాబట్టి వెంటనే కూడా పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. వెంటనే దాన్ని ఉపసంహరించుకొని దీన్ని చేయండి, హంద్రీనీవాని వెడల్పు చేయండి. మీకు వెడల్పు చేయకి మనసు లేకపోతే, చేత కాకపోతే శాశ్వతంగా అదనంగా నీళ్లు తీసుకోవడానికి మీరు అడ్డుగోడ కట్టినట్లయితుంది. కాబట్టి నేను హెచ్చరిస్తున్నాను కూడా అందరికీ కూడా. కాబట్టి వెంటనే అందరూ కూడా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా కేశవ్ గారికి అన్ని విషయాలు తెలుసు, ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా తెలుసు, అలాగే కర్నూలు జిల్లాలో కూడా అందరికీ కూడా. ఎందుకంటే కర్నూలు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జనార్దన్ రెడ్డి గారు కానీ, భరత్ గారు కానీ, ఎందుకంటే భరత్ గారి యొక్క తండ్రి గారు వెంకటేశ్వర్లు గారు మంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ గురించి అంత ఎక్కువ పెద్ద ఎత్తున మాట్లాడేవాడు, నీళ్ళు ఇవన్నీ కూడా. కాబట్టి వీరందరూ కూడా దీనిపైన ఆలోచన చేసి వెంటనే కూడా ఈ